ముందుగా ఆత్మకూరులో జరిగిన ఆ మెగా జాబ్ మేళా గురించి మాట్లాడుకుందాం. ఇది ముఖ్యంగా మెట్టప్రాంత నిరుద్యోగ యువత కోసం ఏర్పాటు చేశారు.
అవును, ఆత్మకూరు ఆంధ్ర ఇంజనీరింగ్ కాలేజీలో కదా, రాష్ట్ర నైపుణ్యాభివృద్ధి సంస్థ ఆధ్వర్యంలో.
అవునవును. మంత్రి ఆనం రామనారాయణరెడ్డి దీన్ని ముందుకు నడిపించారు. ఆయన చెప్పినట్టు సాధారణంగా యువతే కంపెనీల చుట్టూ తిరుగుతారు.
అవును.
కాని ఇక్కడ కంపెనీలనే వాళ్ల దగ్గరికి తీసుకొచ్చారు. అదొక మంచి ఆలోచన.
నిజమే, దాదాపు 90కి పైగా కంపెనీలొచ్చాయంటున్నారు. అది చిన్న విషయం కాదు.
అస్సలు కాదు. 90 కంపెనీలు, రాష్ట్ర, జాతీయ స్థాయివి. ఇంకా 3000 మందికి పైగా యువత రిజిస్టర్ చేసుకున్నారట.
ఓ, 3000 మందా? చాలా పెద్ద సంఖ్య. మరి ఎంపిక ప్రక్రియ ఎలా జరిగింది అంటున్నారు?
అది చాలా పద్ధతిగా చేశారు. అంటే ఆన్లైన్లో అక్కడికక్కడే స్పాట్లో రిజిస్ట్రేషన్లు తీసుకున్నారు.
సరే.
తర్వాత వాళ్ల సర్టిఫికెట్లు చూసి, ఇంటర్వ్యూలు చేసి, అక్కడికక్కడే సెలెక్ట్ అయిన వాళ్లకు అపాయింట్మెంట్ లెటర్లు కూడా ఇచ్చారట.
ఓ, స్పాట్ అపాయింట్మెంట్స్. అంటే ప్రక్రియ చాలా వేగంగా జరిగిందన్నమాట. ప్రభుత్వ సలహాదారు గుండ్రా సతీష్ రెడ్డి గారు కూడా మంత్రి కృషిని మెచ్చుకున్నారట కదా?
అవును, ఆయన కూడా ప్రశంసించారు. ఆయన ఇంకో మాట కూడా అన్నారు. మెట్టప్రాంతం వాళ్లు కదా, కొంచెం ఇంగ్లీష్లో వెనకబడి ఉండొచ్చు అన్నారు.
ఆ, అవును.
కాని చాలా కష్టపడి పనిచేస్తారని, ఆ విషయం కంపెనీలు గుర్తించాలని చెప్పారు.
అది నిజమే. కష్టపడే తత్వం ముఖ్యం కదా.